Vivekananda నగర్లో ఉన్నాము. ఇక్కడ మాతను స్థాపించుకుని భక్తులందరూ భవానీ మాలలో ఉన్నారు. యువకులందరూ మాలలు, కన్యస్వాములు కూడా ఉన్నారు, చిన్న బాలులు. అసలు వీళ్ళ వివరాలు ఏంటి, ఎప్పటి నుంచి స్థాపించారు, మండలి పేరు ఏమిటి, ఒకసారి కనుక్కొని తెలుసుకుందాం. మీ పేరు చెప్పండి.
అందరికి జై భవానీ స్వామి. నా పేరు వచ్చేసి సాయి చరణ్. మాది వివేకానంద నగర్ కాలనీ. మా శ్రీ వాయుసేన యూత్ నుంచి ఇది ఒక 15వ సంవత్సరం నుంచి, 15 సంవత్సరం నుంచి పెడుతున్నాము. ఇక్కడ అమ్మవారు చాలా పవర్ఫుల్. మాకు అనుకున్న కోరికలన్నీ తీరుతాయి. అలానే అందుకనే ఈ ప్రయాణం ఇంకా కొనసాగుతుంది. అలానే అందరూ భక్తులు కూడా చాలా దూరం నుంచి వస్తారు మా దగ్గరికి. అంతా మంచి జరుగుతుందని కోరుకుంటున్నాను.
ఇక్కడ ఎంతమంది స్వాములు ఉంటారు? గట్టిగా.
మా దగ్గర ఒక 12-13 మంది ఫుల్ స్వామిలు ఉంటారు. సివిల్ మంది ఒక 5 సివిల్ స్వామిలు ఉంటారు.
కన్యస్వాములు ఈ సంవత్సరం ఎవరైనా?
కన్య స్వాములు బాగా మంది ఉన్నారు స్వామి సార్.
ఓకేనా? డన్ అన్నా, అన్నా డన్.
ప్రస్తుతం మనం వివేకానంద నగర్లో ఉన్నాము. ఇక్కడ మాతను ప్రతిష్ఠించుకున్న వారి సభ్యులను ఒకసారి అడిగి తెలుసుకుందాం. మీ పేరు చెప్పండి.
నా పేరు చాట్ల శ్రీనివాస్ అండి. నేను వివేకానంద వెల్ఫేర్ అసోసియేషన్ సెక్రటరీని అండి. నేను మొదటిగా జై భవానీ అండ్ జై శ్రీరామ్. ఇది 13వ సంవత్సరం మేము ఇక్కడ అమ్మవారి శరన్నవరాత్రి జరుపుకోవడం. ఇక్కడ యూత్ పిల్లలు కూడా ఉంటారు. వివేకానంద యూత్ అసోసియేషన్ అని కూడా ఉంది ఒకటి. వాళ్ళ ఆధ్వర్యంలో, వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో వాళ్ళ దాంట్లోనే ఇది ప్రోగ్రాం జరుగుతుంది. అయితే ఇక్కడ వచ్చేసి మన కాలనీ వాసులందరూ భక్తి శ్రద్ధలతోని పూజలు కానీ, భజనలు కానీ, దాండియా కానీ అన్ని వేళలా, అంటే ప్రతి సంవత్సరం ఈ 13 సంవత్సరాలు, అంటే గత 12 సంవత్సరాలు కూడా బ్రహ్మాండంగా నిర్వహించి, అంటే పండుగ వాతావరణం ఉంటుంది ఇక్కడ ఎప్పుడు. ఈ సంవత్సరం కూడా అలాగే చేసుకుంటున్నాము. ఇది మూడో రోజు ఇవాళ అన్నపూర్ణాదేవి రూపంలో ఇందాకే పూజలు కూడా అయిపోయాయి. తర్వాతి కార్యక్రమం భజన, తర్వాత దాండియా కూడా ఉంటుంది ప్రతి సంవత్సరం.
మనము ప్రస్తుతం గాజులపేటలో ఉన్నాము. గాజులపేటలో ఇక్కడ యూత్ పిల్లలు మాలలు ఉన్నారు, భవానీ మాల. అసలు వాళ్ళ ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారో ఒకసారి అడిగి తెలుసుకుందాము. మీ పేరు?
నా పేరు వచ్చేసి శ్రీనివాస్. ఇక్కడ 2011 నుంచి అమ్మవారిని ప్రతిష్ఠిస్తున్నాము. చాలామంది ఇక్కడ మన యూత్ సభ్యులందరూ ప్రోత్సాహంతో ఇక్కడ ఇప్పటికీ 14 సంవత్సరాల నుంచి విజయవంతంగా స్థాపించబడుతున్నది. ఇలాగే కొన్ని సంవత్సరాలు ఎంతవరకు అయితే అంత మాకు తోచినంత మేము చేయగలుగుతామని మేము అనుకుంటున్నాము.
ఇప్పుడు శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు కదా, అయితే ఈ యూత్ పేరు ఏంటి, వాళ్ళు మాత నిర్వహణ మండలి పేరు
శివశంకర్ యూత్, శివశంకర్ యూత్.
ఇంకా అట్లనే మహిళా భక్తురాలు ఉంది, ఆమెకు అడిగి తెలుసుకుందాము. మీ పేరు చెప్పండి.
ఇట్రా.
మా పేరు చెప్పండి. మీరు ప్రతి సంవత్సరం మాల వేసుకుంటారు, ఫస్ట్ టైం మంచిగా అనిపిస్తారు. అంటే ఎందుకొరకు ఇట్లా వేసుకోవాలని
అమ్మవారు.
మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ చూసినట్లయితే మహిళా భక్తులు కూడా ఇక్కడ మాల వేసుకొని దర్శిస్తున్నారు. మాతను ఇక్కడ నమ్ముకున్నాం కాబట్టి మాకు ప్రతి సంవత్సరం మంచిగా ఉంటుంది. ఇట్లనే ప్రతి సంవత్సరం మా మాత పెరుగుతూ పోతున్నది. మేము చిన్నగా స్టార్ట్ చేసి ఈరోజు పెద్ద ఎత్తున చేసుకుంటున్నాం. ఇక్కడ కార్యక్రమాలు దాండియా కానీ, బతుకమ్మ కానీ పూజలు ఘనంగా నిర్వహించుకుంటాము. అదేవిధంగా ఇక్కడ హోమము, అన్నదాన కార్యక్రమాలు యథావిధిగా కంపల్సరీ 11 రోజులు జరుగుతాయని ఇక్కడ భక్తులు తెలియజేస్తున్నారు. Thank you. ఇది సంగతి. ఈ వివరాలు తెలిపిన వారందరికీ ధన్యవాదాలు.
డిఫరెంట్ టైప్లో అమ్మవారిని ప్రతిష్ఠిస్తూ ఉంటాం.
ఇక్కడ మళ్ళీ ఇంకా ఏమైనా కార్యక్రమాలు ఎటువంటి
కార్యక్రమాలు వచ్చేసి ఒకరోజు బోనాలు, పల్లకి సేవ, ఇంకోటి ఏంటంటే ఒకరోజు వినాయకుని పాలాభిషేకం, లక్ష్మీ గణపతి పాలాభిషేకం ఉంటుంది. అన్నప్రసాద కార్యక్రమాలు, యజ్ఞము, ఇవన్నీ కార్యక్రమాలు ఉంటాయి.
ఎంతమంది?
మేము వచ్చేసి ఒక 30 మంది స్వాములు ఉంటాము. సివిల్ స్వాములు వచ్చేసి ఒక 10 మంది ఉంటారు.
నమస్తే, మనం ప్రస్తుతం ఇప్పుడు చంద్రనగర్లో ఉన్నాము. చంద్రనగర్లో అమ్మవారిని ఘనంగా ప్రతిష్ఠించుకున్నారు. అసలు అమ్మవారి రూపం ఏంది, ఎన్ని సంవత్సరాల నుంచి వీరు స్థాపించుకున్నారు, మండలి పేరు ఏం పేరు, శరన్నవరాత్రి ఉత్సవాల పేరు ఏం పేరు, అడుగుదాం. మీ పేరు ఏం పేరు?
శ్రీకాంత్.
శ్రీకాంత్. మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ప్రతిష్ఠ?
14 సంవత్సరాల నుంచి అమ్మవారిని ఇక్కడనే పెట్టుకొని కొలుస్తున్నాం మేము.
14 సంవత్సరాలు.
పెట్టినప్పటి నుంచి ప్రతి ఒక్కరికి చాలా మంచి జరిగింది. చాలా మందికి అశుభాలు తొలగిపోయి, కష్టాలు తొలగిపోయి చాలా మంది.
మనం ప్రస్తుతం వివేకానంద నగర్ మండలి స్కూల్ వద్ద ఉన్నాము. ఇక్కడ మాత ప్రతిష్ఠించుకున్నారు. వారి మాత పేరు ఏంటిది, ఎన్ని సంవత్సరాల నుంచి ప్రతిష్ఠించుకున్నారు, వారి ప్రత్యేకత ఏమిటి ఇక్కడ ఒకసారి అడిగి తెలుసుకుందాం.
నమస్కారం అండి, జై భవాని. నా పేరు భార్గవ సురేష్. మేము ఇక్కడ వివేకానంద నగర్ మార్కెట్ రోడ్లో గత 14 సంవత్సరాల నుంచి అమ్మవారి మండపం ఇక్కడ ప్రతిష్ఠించుకుంటున్నాము.
ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా వెరైటీ వెరైటీగానే చేస్తాం. ఈ సంవత్సరం ఏంటంటే ప్రకృతి నేచర్గా ఇది ఉండాలి. ఎందుకంటే మన అనాది సంస్కృతి అంతా కూడా దేవులు తర్వాత అంత.
ఇక్కడ మాతను ఘనంగా ప్రతిష్ఠించుకున్నారు. అసలు ఈ మాత ప్రత్యేకత ఏమిటి, ఎక్కడి నుంచి తెచ్చారు, మండలి పేరు ఏమిటి, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. స్వామి, మీ పేరు చెప్పండి.
నా పేరు రాజు.
రాజు. మా ఈ మండలి సంస్థ
దేవి ఆధ్వర్యంలో శరన్నవరాత్రులు ఈ సంవత్సరం జరుగుతాయి. ఇది 19th year, 19వ సంవత్సరము.
ఇప్పుడు ఈ మాత చూడడానికి చాలా బాగుంది. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
జరుగుతుంది. ప్రతి సంవత్సరం జరుగుతుంది, చాలా బాగా జరుగుతుంది. ఇంకా అంగరంగ వైభవంగా జరుగుతుంది.
ఇక్కడ ఇంకా ఏమేమి పూజలు
ప్రతిరోజు ప్రతి మధ్యాహ్నము పొద్దున ప్రతిరోజు డిఫరెంట్ అలంకరణతో ప్రతిరోజు జరుగుతుంది.
నువ్వు అన్ని చెప్తావు కానీ డైరెక్ట్ మళ్ళీ అందించేటే అందిస్తావు.
రెండు పూటలు యజ్ఞము ఉంటుంది, ఒకరోజు హోమం ఉంటుంది, అదే రోజు అన్నదానం కూడా ఉంటుంది.
నేనే అంటున్నా. అసలు ఇంకోసారి అన్నావు మంచిగా చెప్తున్నా. నాకు అసలు చిల్లర దందలు లేవు.
అది కూడా సండే ఉందండి మాకు హోమము ప్లస్ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది సార్ ఆదివారం రోజు.
నేను ప్యాక్ కావాలంటే ప్యాక్ చేస్తాను. నేను అది ప్యాక్ చేసుడు వేరే. నేను ఏమన్నా అంటే ఎటు ఉంటావు అటు ఉండు, అటు కాకుండా ఇటు కాకుండా ఉండు.
చంద్రనగర్లో నిర్వహిస్తున్న ఈ దేవి యూత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మాత యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ
అయితే ఈ టీంకి ఆ టీంకి రా. రాను నేను, అమ్మవారి దిక్కుంటా. అమ్మవారి అందరం ఉందాం.
దేవివై చిత్రకూటములోన చెలువొందే శ్రీహరి శ్రీ శంభు మనోహరి.
స్వామి
కామరూపాదేవిగా హరిక్షేత్రములో వెలసి కొంగు పసిడిగా భక్తుల పాలించే
అవును, Edisangathi, Edisangathi.
ప్రయాగ క్షేత్రంలోన మాధవేశ్వరి దేవిగా మహిమలెన్ను చూపించి జనకీరుద్ధారణి.
స్వామి స్వామి అవును, Edisangathi, Edisangathi.
శ్రీ వైష్ణవిదేవిగా జ్వాలాక్షేత్రములోన విలసిల్లే మా తల్లి విశ్వాంతరంగిణి.
నగర్లో ఇక్కడ మాతను ప్రతిష్ఠించుకున్నారు. ఒకసారి ఇక్కడ భవానీ మాల వేసుకున్న స్వామితోటి మాట్లాడి వివరాలు తెలుసుకుందాం. స్వామి, మీ పేరు?
నా పేరు నందకిషోర్. మాది జయమాత కమిటీ అసోసియేషన్. గత 5 సంవత్సరాలుగా ఇక్కడ అమ్మవారి ప్రతిష్ట జరుగుతుంది. ఇక్కడ అమ్మవారు కొలువైనందుకు దినదినాలుగా అభివృద్ధి చెందుతూ అమ్మవారి అందరి కోరికలు నెరవేరుస్తూ అందరూ ఆనందంగా ఉన్నారు. ప్రతి సంవత్సరం భవానీ మాల వేసుకునే పద్ధతి వస్తున్నది. ఈ సంవత్సరం కూడా అమ్మవారి
సర్వమంగళాదేవిగా గయలో నిలిచావుగా, దయతో మము పాలించే శ్రీ మంగళ గౌరీ.
అవతారం వచ్చి లలిత అమ్మవారి అవతారంలో గత 5 సంవత్సరాలు ఏదో ఒక ప్రత్యేకంగా భవానీ మాతని భక్తులకు తీసుకురావడం జరుగుతుంది. ఈ సంవత్సరము ఉత్సవ విగ్రహం దాతగా నూరు రాజేందర్ గారు రావడం జరిగింది. విగ్రహదాతగా సామ్రాజ్యమ్మ గారు, వాళ్ళ ఫ్యామిలీ, మందుల వినోద్ గారు కూడా రావడం జరిగింది.
విశాలాక్షి రూపముతో కాశీ క్షేత్రంలోన విశ్వేశుని హృదయములో విలసిల్లే తల్లి.
అమ్మ వాళ్ళు, అమ్మ సాములు.
సరస్వతీదేవివై కాశ్మీరమున.